హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. కొత్త రూల్స్ అయితే వచ్చేస్తున్నాయి, కొత్త పే స్కేల్స్ కూడా రాబోతున్నాయి. ఒక్కసారి ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్ర మూడో ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ ఉదయం ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారండి. గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. ప్రమాణ స్వీకారం చేయబోతుండడం విభజన ఆంధ్రప్రదేశ్లో ఇది రెండోసారి అండి. మొత్తంగా నాలుగోసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2 సార్లు, రాష్ట్ర విభజన అనంతరం తొలిసారిగా 2014లో ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ పదవిని అయితే అందుకోబోతున్నారు. చంద్రబాబుతో పాటు 24 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. అర్ధరాత్రి వారి జాబితాను కూడా సిద్ధమైంది. ప్రమాణ స్వీకారం చేయనున్న మంత్రుల జాబితాలో పవన్ కళ్యాణ్తో సహా జనసేన పార్టీకి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేల పేర్లు కూడా ఉన్నాయి. నాదెండ్ల మనోహర్, అదేవిధంగా కందుల దుర్గేష్కు మంత్రివర్గంలో చోటైతే దక్కింది. బీజేపీ నుంచి సత్యకుమార్ను తీసుకున్నారు. మొన్నటి వరకు జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా మారిన చంద్రబాబు ఇప్పుడు పరిపాలనపై దృష్టి అయితే సాధించబోతున్నారు. తొలి శాఖల వారీగా తాజా నివేదికలు ఇప్పటికే తెప్పించుకున్నారు. తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టొచ్చనే ప్రచారం జరుగుతుంది. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఈ హామీని అయితే ఇచ్చారండి. ఇంకా వైఎస్ జగన్ బ్రెయిన్ చైల్డ్ గ్రామ వార్డు సచివాలయాల్లో భారీగా మార్పులు చేర్పులు అయితే చేయవచ్చని తెలుస్తుంది. అక్కడి సిబ్బందిని ఇతర అనుబంధ శాఖల్లో సర్దుబాటు చేస్తారని చెబుతున్నారు. ఇక పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 5 వారికి సంబంధిత మంత్రిత్వ శాఖ బాధ్యతలను అప్పగించే అవకాశం అయితే ఉంది. ఇక అధిక సంఖ్యలో గ్రేడ్ 5 కార్యదర్శులు గ్రేడ్ 4గా ప్రమోషన్ కల్పిస్తారని తెలుస్తుంది. సూపర్ 6 పథకాలని ప్రజలకి చేరవేయటంలో వీళ్ళే కీలక పాత్రనైతే పోషిస్తారని సమాచారం. వారికి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్స్ వర్తించే విధంగా ప్రభుత్వ చర్యలు అయితే తీసుకోవచ్చండి. ఇక డిజిటల్ అసిస్టెంట్లను జూనియర్ అసిస్టెంట్ల కంప్యూటర్ ఆపరేటర్లుగా బదలాయిస్తూ విద్యా మంత్రిత్వ శాఖకు మార్చే అవకాశం అయితే ఉందని అంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ పనుల వారికి కేటాయించవచ్చు. ప్రతి హై స్కూల్కి ఒకరు చొప్పున కంప్యూటర్ ఆపరేటర్ను కేటాయించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక ఉపాధ్యాయులను అన్ని బోధనేతర పనుల నుంచి తప్పించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం. ఇది వారికి ఊరట కలిగించే విషయమే. వారికి బోధనేత విధులను అప్పగించిందనే ఆరోపణలు గత ప్రభుత్వం ఎదుర్కొన్న విషయం తెలిసిందే. మొత్తానికైతే ఈ విధంగా ప్రభుత్వంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే సర్కార్ అయితే చేయబోతుంది. ఉద్యోగులకి సంబంధించి కొత్త పే స్కేల్స్ కూడా రాబోతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.